అల్లు అర్జున్ కు కేంద్ర మంత్రి బండి సంజయ్ బాసటగా నిలిచారు. అల్లు అర్జున్ వ్యక్తిత్వాన్ని దెబ్బతీసేలా సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలుగు సినిమా ఇండస్ట్రీపై పగపట్టినట్లుగా రేవంత్ రెడ్డి వ్యాఖ్యానిస్తున్నారని మండిపడ్డారు. సంధ్యా థియేటర్ ఘటనలో మహిళ మరణాన్ని ప్రతి ఒక్కరూ ఖండించారని, శ్రీతేజ్ కోలుకోవాలని ప్రతి ఒక్కరూ కోరుకున్నారని తెలిపారు. అయితే అందరూ ఆ కుటుంబానికి బాసటగా నిలిచామన్నారు. అసెంబ్లీలో ఎంఐఎం సభ్యుడితో ప్రశ్న అడిగించుకుని సినిమా లెవెల్లో కథ అల్లి మళ్లీ సమస్యను సృష్టించారన్నారు. అయితే ఎంఐఎంతో కలిసి పక్కా ప్రణాళిక ప్రకారం సినిమా ఇండస్ట్రీని కాంగ్రెస్ ప్రభుత్వం దెబ్బతీసేలా కుట్ర చేస్తుందని ఆరోపించారు బండి సంజయ్. అల్లు అర్జున్ కు కేంద్ర మంత్రి బండి సంజయ్ బాసటగా నిలిచారు. అల్లు అర్జున్ వ్యక్తిత్వాన్ని దెబ్బతీసేలా సీఎం రేవంత్ రెడ్డి స్టేట్మెంట్స్ ఉన్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం మా కరెస్పాండెంట్ రాజిరెడ్డి ఫోన్ ద్వారా అందిస్తారు. రాజిరెడ్డి, చెప్పండి.
అల్లు అర్జున్ కు బండి సంజయ్ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బాసటగా నిలిచారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడడం, అదేవిధంగా కాంగ్రెస్ సంబంధించినటువంటి నేతలు మాట్లాడడము, అల్లు అర్జున్ ను తప్పుపట్టడము, ఇదంతా కూడా అల్లు అర్జున్ కావాలని చేశారు అని చెప్పడము, అల్లు అర్జున్ ఆ అక్కడ కింద పడి ఇద్దరు తొక్కిసలాటలో మరణించారని సమాచారం అందినాక తర్వాత కూడా థియేటర్లో ఉండడం ఉన్నారని చెప్పడము, దాన్ని అల్లు అర్జున్ కూడా ఖండించడము, నేను అలా చేయలేదని అల్లు అర్జున్ చెప్పడము, నాకు సమాచారం కూడా లేదని అల్లు అర్జున్ చెప్పడము, ఇలా రెండు వాదనలు వినబడ్డాయి. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఆ బీజేపీ నుంచి ఒక స్పందన వచ్చింది. బీజేపీ కీలక నేత, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి అయితే పూర్తిగా ఆ ఈ ఈ మరణం ఏదైతే ఉందో తొక్కిసలాటలో చనిపోయిన మరణాన్ని తీవ్రంగా ఖండిస్తూనే అందరికీ బాధ కలిగించిన అంశమే అని చెప్తూనే, అదే విధంగా హాస్పిటల్లో చికిత్స పొందుతున్నటువంటి బాలుడు మెరుగైన చికిత్స అందాలి, కోలుకోవాలని కోరుకుంటున్నాం, అందరం కూడా ఇదే చేస్తున్నాం. కానీ ఆ అల్లు అర్జున్ వ్యక్తిత్వాన్ని హననం చేసే విధంగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవహరిస్తున్నారు. పర్సనల్ గా టార్గెట్ చేశారు. పూర్తిగా సినిమా ఇండస్ట్రీస్ నే టార్గెట్ చేసి ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. అలా మాట్లాడడము సబబు కాదు అని కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఆ ఇప్పటికే ఆ పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఉన్నటువంటి హాస్టల్లో కూడా కల్తీ ఆహారం తిని చనిపోయిన దాఖలాలు ఉన్నాయి. అదేవిధంగా ఆ ఇలాంటి సంఘటనలు జరిగాయి. రైతులు కూడా ఆత్మహత్యలు చేసుకున్న సంఘటనలు ఉన్నాయి. మరి వాటి గురించి ఎందుకు మాట్లాడరు? వాటి గురించి ఎందుకు అడగరు? వాటి గురించి ఎందుకు బాధపడరు? అలాంటి వాళ్ళను ఎందుకు మీరు పరామర్శించరు అనేది కూడా ఆయన ఆ స్పష్టం చేశారు. అంతేకాకుండా ఒక కీలకమైన అంశాన్ని కూడా ప్రస్తావించారు. ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వగ్రామమైనటువంటి కొండారెడ్డి పల్లిలో ఆ మాజీ సర్పంచ్ ఉన్నటువంటి ఆ మాజీ సర్పంచ్ తన సోదరులు ఆ తన సోదరులు వేధిస్తున్నారని చెప్తూ లెటర్ రాస్తూ సూసైడ్ చేసుకున్నారు. మరి ఇది రేవంత్ రెడ్డికి కనపడదా? రేవంత్ రెడ్డి ఈ అంశాన్ని పట్టించుకోడా? రేవంత్ రెడ్డి మరి వాళ్ళని అరెస్ట్ చేయడా? రేవంత్ రెడ్డి వాళ్ళని జైల్లో వేయడా? ఒకరికి ఒక న్యాయము, మిగతా వాళ్ళకి ఇంకో న్యాయమా? కుటుంబ సభ్యులైతే ఒక న్యాయము, మిగతా వాళ్ళకి ఇంకో న్యాయంగా వ్యవహరిస్తారా అని కూడా దుయ్యపట్టారు. మొత్తానికి రేవంత్ రెడ్డి ఇలా పర్సనల్ గా టార్గెట్ చేయడము, అల్లు అర్జున్ ని పదే పదే తెర మీదకి తీసుకురావడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇదంతా కూడా ఒక అండర్స్టాండింగ్ ప్రకారం జరిగింది. అసెంబ్లీలో ఎంఐఎం ఎంఐఎం వాళ్ళు అడిగిన ప్రశ్నకు రేవంత్ రెడ్డి సమాధానం చెప్పారు. వీళ్ళిద్దరు మ్యాచ్ ఫిక్సింగ్ అయ్యారు. అటు ఎంఐఎం ఇటు కాంగ్రెస్ మ్యాచ్ ఫిక్సింగ్ అయింది. అందులో భాగంగానే అసెంబ్లీలో ఈ ప్రశ్నను ఎంఐఎం చేత అడిగిపించారు. రేవంత్ రెడ్డి టార్గెట్ చేస్తూ అల్లు అర్జున్, అదేవిధంగా సినిమా ఇండస్ట్రీ వాళ్ళని టార్గెట్ చేస్తూ మాట్లాడారు. ఎంఐఎం అనే పార్టీ డేంజర్ పార్టీ, అది ఐరన్ లెగ్ పార్టీ. ఏ పార్టీతో అది అంటగాగుతే ఆ పార్టీ ఖతమైపోతుంది అనే యాంగిల్లో అతను చెప్పుకొచ్చాడు. ఎందుకంటే గతంలో ఆ బీఆర్ఎస్ తో ఆ పార్టీ ఎంఐఎం అంటగాగింది, బీఆర్ఎస్ పత్తా లేకుండా పోయింది, ఓడిపోయింది. ఇప్పుడు కాంగ్రెస్ కూడా అదే గతి పడుతుంది. ఎంఐఎం బాటలో నడిచి ఎంఐఎం తోని ఫ్రెండ్షిప్ చేస్తే రానున్న రోజుల్లో బీఆర్ఎస్ కు గడ్డ పట్టే గడ్డే పడుతుంది. కేవలం ఎంఐఎం మెప్పు కోసమే ఎంఐఎం తోని ప్రశ్న అడిగించుకొని ఎంఐ ఎంఐఎం కోసమే ఇదంతా చేశాడు. ఎంఐఎం వాళ్ళు అడిగిన ప్రశ్నకు ఇదంతా చెప్పాడంటే ఎంఐఎం కాంగ్రెస్ అండర్స్టాండింగ్ ఉంది. కానీ ఒక సినిమా పరిశ్రమ పైన ఇలాంటి వ్యాఖ్యలు చేయడము, సినిమా ఇండస్ట్రీ వాళ్ళపైన ఇలాంటి వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదని కూడా బండి సంజయ్ తీవ్రంగా ఖండించినటువంటి పరిస్థితి కనబడుతుంది. అంతేకాకుండా అల్లు అర్జున్ కి అయితే బాసటగా నిలిచారని చెప్పుకోవచ్చు.
రైట్ రాజిరెడ్డి, మనం ఇంకో విషయం గురించి మాట్లాడుకోవాలి. ఆ నిన్న రేవంత్ రెడ్డి ప్రకటనలు చేశారు, ఇప్పటి నుంచి బెనిఫిట్ షో ఉండవు అండ్ టికెట్ హైక్ అనేది కూడా ఉండదనేసి క్లియర్ గా తేల్చి చెప్పేశారు. అయితే దీనికి సంబంధించి ఈ ఈ స్టేట్మెంట్స్ ఇప్పటికే టీఎఫ్ఐ వాళ్ళు విన్నట్టున్నారు. సో దీనికి తదుపరి యాక్షన్ గా టీఎఫ్ఐ వాళ్ళు ఏమైనా యాక్షన్ తీసుకుంటారా లేకపోతే సైలెంట్ గా ఉండిపోతారా? దీనికి సంబంధించి ఏమైనా డీటెయిల్స్ ఉందా మీ దగ్గర?
అంటే సినిమా ఇండస్ట్రీస్ లో వాళ్ళ అయితే ఇప్పటికైతే ఒక చర్చ జరుగుతుంది. ఇదంతా కూడా ఆ జరుగుతా ఇదంతా ఒక పథకం ప్రకారం జరుగుతా ఉంది. సినిమా వాళ్ళని అంగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు. మొదటి నుంచి కూడా సినిమాకు వ్యతిరేకంగా ఆ ఇలాంటి ప్రయత్నాలు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. అదేవిధంగా అల్లు అర్జున్ మీద పర్సనల్ గ్రడ్జ్ వలన ఇదంతా జరుగుతుంది. అల్లు అర్జున్ ఒక ప్రోగ్రామ్ లో ముఖ్యమంత్రి పేరు తీసుకోకపోవడము, ముఖ్యమంత్రి పేరును మర్చిపోవడము, ముఖ్యమంత్రి పేరు ప్రస్తావించకపోవడం వల్ల ఇదంతా కూడా నేరుగా టార్గెట్ చేస్తున్నారు. ఇదంతా కూడా ఒక వ్యక్తి పైన టార్గెట్ చేస్తే పూర్తిగా సినిమా ఇండస్ట్రీస్ పైననే ఇదంతా పెద్ద పెను ప్రభావం పడే అవకాశాలు ఉంటాయని కూడా సినీ వర్గాలు భావిస్తున్నాయి. అంతేకాకుండా అల్లు అర్జున్ కూడా ఈ సంజయ్ థియేటర్ కు ఇది ఆనవాయితీ వస్తుంది. సినిమా రిలీజ్ కార్యక్రమానికి, బెనిఫిట్ షో కానికి బెనిఫిట్ షోకు ఎవరైనా వెళ్తారు, సినిమాను వీక్షిస్తారు, అభిమానుల కోరిక మేరకు ఉంటారు. ఇది తతంగం ఇప్పుడు కొత్తగా జరిగింది కాదు, అల్లు అర్జున్ ఇప్పుడు కొత్తగా పోయి చూసింది కాదు, మిగతా సినిమా హీరోలు కూడా అలాగే చేస్తారు. కానీ ప్రమాదవశాత్తు ఆ సంఘటన జరిగింది. ఆ సంఘటన పట్ల కూడా తీవ్ర దిగ్భ్రాంతిని అల్లు అర్జున్ వ్యక్తం చేశారు. అదే విధంగా ఎవరు కూడా ఏ హీరో కూడా తన తన అభిమానులు చనిపోవాలి, ఈ రకంగా జరగాలని కోరుకోరు. కానీ ఇదంతా కూడా మిస్అండర్స్టాండింగ్ చేసే విధంగానే జరుగుతుంది. అటు పూర్తిగా కమ్యూనికేషన్ గ్యాప్ అటు సినిమా వాళ్లకు ఇటు ఆ ప్రభుత్వానికి గ్యాప్ వస్తుంది అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అంటే సినిమా ఇండస్ట్రీలో కూడా ఒక రకమైనటువంటి చర్చ జరుగుతుంది. ఇదంతా కూడా ఆ సినిమా ఇండస్ట్రీ పైన ప్రభావం పడుతుంది. దీనంతా కూడా ప్రభుత్వంతో మాట్లాడాలనే యోచనలో ఉన్నట్టు తెలుస్తుంది.
Right
అంటే అందుకే ఇప్పటికే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కూడా బెనిఫిట్ షోస్ ఉన్నాయని కూడా ప్రకటించారు. అయితే రానున్న రోజుల్లో సినిమా పెద్దలు ఆ ప్రభుత్వ పెద్దలతో మాట్లాడే అవకాశాలు అయితే కనబడుతున్నాయి ఈ అంశం పైన.
right thanks for the updates Rajireddy.